హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం గుత్తి రోడ్డు శ్రీరామ్ యార్డ్లో ఉన్నాము. మనకు వచ్చేసి బుధవారము పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తేదీ సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అన్నీ మనకు వేలంపాట వేయబడును. ఇక్కడ వచ్చేసి మనకు ట్రాక్టర్లు, బొలెరో పికప్లు, ఐచర్లు, లారీలు, జేసీబీలు, కార్లు, అన్ని వెహికల్స్, సెకండ్స్ వెహికల్స్ అన్నీ మనకు సెకండ్స్ వెహికల్స్ అన్నీ వేలంపాట వేయబడును. కావాల్సిన వారు వచ్చేసి ఆధార్ జెరాక్స్, పాన్ జెరాక్స్, ఇరవై వేల నూట ఇరవై రూపాయలు అమౌంట్ తీసుకుని పదకొండు నుంచి టోకన్లు ఇవ్వబడును. రెండు ముక్కాలకు వేలం స్టార్ట్ చేయబడును సార్. బుధవారము మనకు అన్ని సెకండ్స్ వెహికల్స్ అన్నీ రేపు బుధవారం నవ్వద్దు వేలం వేయబడును సార్. సార్ రెండు వేల పన్నెండు ఇనోవా సార్ ఇది. సార్ ఈ వెహికల్కి వచ్చేసి తంబు ఉంది సార్. ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఓనర్ తంబు కూడా ఏర్పాటు చేస్తారు. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు ఇరవై ఉంది సార్. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఇది. రెండు వేల పదిహేడు మోడలు టియాగో సార్ ఇది. ఈ వెహికల్కి వచ్చేసి తంబు, ఇన్సూరెన్స్, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మూడు ముప్పై ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఇది. రెండు వేల పదహైదు మోడల్ సార్ ఇది, టయోటా ఇతియోస్ ఇది సార్. ఈ వెహికల్ వచ్చేసి ఎఫ్ఆర్సి వెహికల్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ చెప్పాము. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్. రెండు వేల పదిహేడు జస్ట్ సార్ ఇది. ఎల్లో బోర్డులో life tax vehicle, F C, insurance, record అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలు చెప్తున్నాము. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది దీనికి. రెండు వేల పద్నాలుగు స్విఫ్ట్ డిజైర్ వీడిఐ సార్ ఇది. సార్ ఈ వెహికల్ వచ్చేసి లైఫ్ ట్యాక్స్ వెహికల్. ఈ వెహికల్కి వచ్చేసి ఓన్లీ ఫామ్స్ మాత్రమే ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసి మూడు ఇరవై ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఇది. Sir Hyundai I twenty sir ఇది, రెండు వేల పన్నెండు మోడలు సార్. దీనికైతే తంబు, తర్వాత వచ్చేసి ఇన్సూరెన్స్, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి టూ థర్టీ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఇది. సార్ బొలెరో జెడ్ఎల్ఎక్స్ సార్ ఇది. సార్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు సార్. ఓన్లీ పేపర్లు మాత్రమే ఇస్తాము, రికార్డు మీరే చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ వెహికల్కి వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ఐదు ఇరవై ఉంది. ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఇది. రెండు వేల పదమూడు సార్ ఇది విస్టా. దీని రేట్ వచ్చేసి లక్ష పదివేలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ నెగోషియబుల్ ఉంటుంది. ఈ వెహికల్కు ఓనర్ తంబు కూడా ఉంది సార్ ఈ వెహికల్కు.
రెండు వేల పన్నెండు I twenty sir ఇది. ఈ వెహికల్ వచ్చేసి ఓనర్ తంబు కూడా ఉంది ఈ వెహికల్కు. ఈ వెహికల్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఇది. సార్ రెండు వేల పన్నెండు రిట్జ్ సార్ ఇది. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తంబు కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి టూ థర్టీ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఇది. సార్ రెండు వేల ఇరవై ఒకటి టా రెండు వేల ఇరవై ఒకటి మోడలు టాటా ఏస్ గోల్డ్ సార్ ఇది, పెట్రోల్ వెహికల్ సార్. ఈ వెహికల్కి వచ్చేసి రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. తంబు, ఎఫ్సి, ఇన్సూరెన్స్, ట్యాక్స్ అన్ని అప్డేట్లు ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మూడు ముప్పై ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది. సార్ ఇది వచ్చేసి బొలెరో మ్యాక్స్ పికప్ సార్ ఇది, వన్ పాయింట్ సెవెన్ ఇది సార్. ఇది ఇరవై మూడు ఎండింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషను. దీనికి thumb, F C, tax, insurance record అయితే ఆల్ ఓకే ఉంది సార్. ఇది వచ్చేసి ఎనిమిది తొంభై చెప్తున్నాము. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఇది. సార్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై సార్, వన్ పాయింట్ ఫైవ్ ఇది. దీ దీనికైతే thumb, F C, tax, insurance record అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఇది. సార్ ఈ వెహికల్ వచ్చేసి Bajaj three wheeler auto sir ఇది, లగేజ్ వెహికల్ ఇది సార్. ఈ వెహికల్ వచ్చేసి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి. ఈ దీని కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ ఉంది సార్. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. తంబు, ఎఫ్సి, ట్యాక్స్, ఇన్సూరెన్స్ అయితే రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కు. రెండు వేల ఇరవై రెండు Sonalika D I seven forty sir. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తంబు కూడా ఉంది సార్. ఇది ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది.
Sir Eicher four eight zero tractor sir ఇది. ఇది వచ్చేసి మనకు రెండు వేల ఇరవై నాలుగు మోడలు. దీని కాస్ట్ వచ్చేసి మనకు వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఇది. సార్ ఇది ఆటో వచ్చేసి త్రీ వీలర్ ఆటో సార్. ఇది అల్ఫా వెహికల్, రెండు వేల ఇరవై రెండు మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి రికార్డ్ అయితే ఆల్ వర్క్ ఉంది. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్ కూడా. సార్ మీరు వచ్చేటప్పుడు ఆధార్ జెరాక్స్, పాన్ జెరాక్స్, ఇరవై వేల నూట ఇరవై రూపాయలు క్యాష్ తీసుకొని రండి సార్. మనకు వచ్చేసి టైమింగ్ వచ్చేసి పదకొండు నుంచి టోకన్లు ఇస్తారు. రెండు ముక్కాలకు వేలం స్టార్ట్ అవుతుంది సార్. దీని అడ్రస్ వచ్చేసి గుత్తి రోడ్డు, నయారా పెట్రోల్ బంక్ దగ్గర శ్రీరామ్ యార్డు. తప్పకుండా వచ్చేసేయండి సార్.